రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది అని చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు. వికారాబాద్ నియోజకవర్గంలో ధారూర్ పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రజా ఆశీర్వాద సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తలను నిర్దేశించి మాట్లాడిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. 6 గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను చెంపదెబ్బలు కొట్టిందన్నారు. పెన్షన్లను పెంచుతామన్న సీఎం రేవంత్ రెడ్డి పాత పెన్షన్లు కూడా సరిగ్గా ఇవ్వడం లేదన్నారు. నిరుద్యోగ భృతి, కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా యువత మోసం చేశారన్నారు. 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదని కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు. గతంలోని కేసీఆర్ సర్కార్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని ఆయన ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర ప్రజలు కేంద్ర ప్రభుత్వ పథకాలు అందకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయుష్మాన్ భారత్, ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన వంటి పథకాలు రాష్ట్రంలో అమలు కాలేకుండా పోయాయన్నారు. ఈ ఎన్నికల్లో తనను గెలిపించడం ద్వారా చేవెళ్ల ప్రాంతానికి పెద్ద మొత్తంలో కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని కొండా విశ్వేశ్వర్ రెడ్డి హామీ ఇచ్చారు.
700ది 200 రూపాయలు 70 రూపాయలకి ఇస్తుంది. పంటలు వండుతందుకు ఎరువు బస్తాలు, మళ్ళీ గ్రామాలు వేస్తే రోడ్డు, గ్రామాలు వేస్తే లైట్ బుగ్గలు, రైతు వేదికలు, ఆఖరికి శ్మశాన వాటిక కూడా కట్టించింది మోడీ గారే. ఆయన మీద దుష్ప్రచారం ఎన్నో, ఆయన ఏం చేస్తలేడు, ఏమి ఇస్తలేడు. ఇచ్చిన అన్ని ప్రతి ఒక్కటి మోడీ. కానీ వీళ్ళు చెప్పుకుంటారు మేము ఇస్తామని, మేము ఇస్తున్నామని, మోడీ ఇచ్చినాము మేము ఇస్తున్నామని. సొమ్మొకంది సోకొకంది, ఇచ్చేదైనా చెప్పుకునేది వీళ్ళు. నిజంగా ఇంత క్రోధం మోడీ మీద. వీళ్ళు ఏం చేసిండ్రు? ధనవంతమైన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. కానీ ఇంతో అంతో మన గ్రామాలను ఆదుకున్నంటే మోడీ గారే. మనం అడగలేదు, వెనకటి నుంచి బ్యాంకులు ఉండే, మనము బ్యాంక్ అకౌంట్ ఎవరి దగ్గర ఉండే మోడీ గారి కంటే ముందు? ఊర్లో 5 మంది 10 మంది ధనవంతులకు బ్యాంక్ అకౌంట్ ఉండే. ఎవరైనా పేదోళ్ళకు బ్యాంక్ అకౌంట్ కావాలంటే ఆ బ్యాంక్ అకౌంట్ ఉన్న ధనవంతుల దగ్గర పోయి సంతకం, గ్యారంటీ షూరిటీ ఉత్తరం మీద సంతకం పెట్టి 2,000 5,000 రూపాయలు డిపాజిట్ చేస్తే అప్పుడు బ్యాంక్ అకౌంట్ వచ్చేది. మోడీ ఏమన్నారు? బ్యాంకులు ఉన్నాయి ఎందుకు, పేదోళ్ళకి బ్యాంక్ అకౌంట్ లేకుంటే నేను గ్యారంటీ ఇస్తా, అందరికీ బ్యాంక్ అకౌంట్ తెరవంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉన్నాయి.
మనం అడిగినామా, మాకు బ్యాంక్ అకౌంట్ కావాలని అడిగినామా? అడగలేదు. కానీ మోడీ తెలుసుకున్నాడు, బ్యాంక్ అకౌంట్ ఉంటే వాళ్ళ జీవితాలే మారుతాయి, బ్యాంక్ అకౌంట్లు ఉంటే మధ్యవర్తులు లంచాలు తీసుకోరు. ఉపాధి హామీ ఉండే, ఉపాధి హామీ వెనకట కాంగ్రెస్ ప్రభుత్వం నుండే 150 రూపాయలు, ఆ వస్తందుకు 70 రూపాయలు లంచం ఇస్తే చేతికి మిగిలేది 80 రూపాయలు. ఈరోజు ఉపాధి హామీ 300 రూపాయలు. ఆ 300 రూపాయల ప్రతి నయా పైసా మన ఖాతాలో పడుతుందంటే ఆ బ్యాంక్ అకౌంట్ వల్లనే పడుతున్నది. అందుకే ఈరోజు ఉపాధి హామీకి పోతున్నారు అందరూ. అందుకే పేదల దగ్గర పైసలు వస్తుందంటే ఉత్త ఉపాధి హామీ కాదు, ఆలోచించి పొద్దుగాల 4 గంటలకు లేచి పనిచేసేది ఇదే. ఫైళ్ళ మీద సంతకం పెట్టి బ్యాంకులకు ఫోన్ చేసి బ్యాంక్ ఆఫీసర్ చెప్పిండ్రు, వాళ్ళ గ్యారంటీ వద్దు, నేనే గ్యారంటీ ఇస్తా అని అందరికీ అకౌంట్ తెరిపించారు. ముందు చూపుతోటి పనిచేస్తున్న మహానుభావుడు మోడీ అని ఆయన దేశాన్ని ముందుకు తీసుకుపోతుండే, ఎవ్వరు కూడా లొంగకుండా. అంతర్జాతీయ స్థాయిలో అమెరికా ప్రధాని ఉండొచ్చు, ఏ ప్రధాని ఉండొచ్చు, చైనా, బ్రిటన్, రష్యా భుజం మీద చేసుకొని మాట్లాడే స్థాయికి పోయింది. ఎంతో మంది అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రధాని అయితే మోడీ కాళ్ళు మొక్కిండు. ఎందుకయ్యా నువ్వు ఆ ప్రధాని ఈ ప్రధాని కాళ్ళు మొక్కుతున్నావు అంటే, నా దేశాన్ని రక్షించిండు, నా కుటుంబాన్ని రక్షించిండు, నన్ను రక్షించిండు. కరోనా వచ్చినప్పుడు మా దేశంలో కుప్పలు కుప్పలు చనిపోతుంటే అమెరికా ప్రధాని ఏం చేయలేకపోయాడు, చైనా, రష్యా ఎవరు. మోడీ వచ్చి మొత్తం భారతీయులకు సూదిచ్చినాక వేరే దేశాలకు కూడా సూదిచ్చి ప్రపంచంలో ఎన్నో దేశాన్ని రక్షించిన మహానుభావుడు. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ పేదోళ్ళని ఆదుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తి మనకు యుగంలోనే ఎప్పుడో ఒకసారి వస్తాడు. అందుకే అందరు అంటుండ్రు ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఇట్లుంటుంటే ఆయన విధానం ఏంటంటే, సిద్ధాంతం అదుంటే ఆయన విధానం ఏంటంటే అంత్యోదయ. అంత్యోదయ అంటే ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు బ్యాంకుల గురించి సోయి లేకుండే, బ్యాంక్ అకౌంట్ల గురించి సోయి లేకుండే, వాళ్ళకు బాత్రూమ్ల గురించి సోయి లేకుండే, వాళ్ళు ఏదో బ్యాంక్ అంటే ధనవంతులకు లోన్లు ఇస్తే ఆ ధనవంతులు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టి వాళ్ళు ఉపాధి కలిగిస్తే ఆ జీతాలతోటి కిందోళ్ళు కూడా పైకి వస్తారని వాళ్ళు పోతుండే. దాంట్లో కొంచెం వాస్తవం ఉన్నది. కానీ మోడీ గారి ఆలోచన ఉల్టా, అంత్యోదయ అంటే కిందోని మీదకి లేస్తే అందరు మీదకి లేస్తారని. ఉదాహరణగా కిందైనకు ఒక తులం బంగారం, పేదైనకు ఒక తులం బంగారం ఇస్తాడు అనుకోండి, ఏం చేస్తాడు? బంగారం ఇస్తాడు అనుకోండి, ఏం చేస్తాడు? ధనవంతుడు వెనక పెట్టుకుంటాడు, నాకు 50 తులాలు ఉన్నాయి, 51 తులం అని. ఆ బంగారాన్ని తింటాడా, అనుకుంటాడా? ఏమీ లాభం లేదు, ఆయనకు లాభం లేదు, దేశానికి లాభం లేదు. 50 తులాలు ఉంటే 50 తులాలు. ఇప్పుడు పేదోనికి ఇచ్చిందనుకో, పేదోనికి ఒక తులం ఇస్తే ఏం చేస్తాడు? అమ్ముకొని పిల్లలకు మంచి తిండి పెడతాడు, అమ్ముకొని మంచి బట్టలు కొనిస్తాడు. ఆ పేదైన మంచి మంచి బట్టలు పిల్లలకు కొనిస్తే ఆ దుకాణదారు, ఆ బట్టల దుకాణం పైన ఆయన లాభపడతాడు, మీదున్న దుకాణదారు. ఆ బట్టలు కుట్టే ఫ్యాక్టరీ లాభపడుతుంది, ఆ బట్ట తయారు చేసే మిల్లు లాభపడుతుంది, ఆ పత్తి పెరిగించే రైతు కూడా లాభపడుతుంది. అందుకే కిందోన్ని లేపితే మొత్తం దేశం అని లేస్తుందని అదే మోడీ విధానం అంత్యోదయ. అందుకే ఇప్పుడు ఎప్పుడు లేనట్టు బ్యాంకులు పెద్దోళ్ళకు లోన్ ఇచ్చేది, ఇప్పుడు బ్యాంకులు అన్నిట్లో ఎక్కువ లోన్లు కిందోళ్ళకి ఇస్తున్నారు. అండ్ బ్యాంకుల లోన్లు కావాలంటే మీరు 2 సూది మిషన్లు పెట్టి మేము బట్టల వ్యాపారం పెట్టినా అనుకో, 2 బర్రెలు కొని నేను పాల బిజినెస్ మొదలు పెడుతున్నా అనుకోండి, ఏదన్నా లేకుంటే మంగళూరులో ఒక బ్యూటీ పార్లర్ పెడుతున్నా అనుకోండి, ఏమి పెట్టినా కూడా లోన్లు మోడీ ఇస్తుంది. అండ్ మీరు ఎవరు మంత్రుల దగ్గర లోన్ అవసరం లేదు, బ్యాంక్ ఆఫీసర్ దగ్గర పోయి లోన్ తీసుకోవచ్చు. వెనకట లోన్ కావాలంటే ఏదో రాజకీయ నాయకుడు వెంట పడాలి. మీరు బ్యాంక్ ఆఫీసర్ దగ్గర పోండి, అవగాహన లేకుంటే ఇక్కడ ఎవరు కూర్చున్నా వాళ్ళని అడగండి, మేముంటాము. మేముండి 20,000 నుంచి 20 లక్షల వరకు ఎవరు ఏం పెట్టినా మేము తప్పనిసరి ఇక్కడ ఉన్నోళ్ళు మీకు లోన్లు ఇచ్చి తీరుతారు. అక్కడ మోడీ, ఇక్కడ మోడీ, తప్పనిసరిగా పంట నష్టం వచ్చేటట్టు చేస్తాం మేము. ఇంకో పథకం చాలా ముఖ్యమైన పథకం, ఉత్తరప్రదేశ్లో 40 లక్షల మందికి ఇండ్లు ఇచ్చింది. మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 లక్షల మంది. ఇక్కడేమైనా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉన్నది, అంటే పేదోళ్లకు ఇండ్లు ఇస్తాం. అది 3 లక్షలు ఇస్తాం ఇండ్ల కొరకు. అది ఇక్కడ అమలు కాలేదు. పాత ఆయన తీసుకుపోయిండు, అది డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని అటు డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఇటు 3 లక్షలు రాలేదు. అది మేము తప్పనిసరిగా అమలు చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్హతలు పేదోళ్ళు ఇల్లు కట్టేటోళ్ళు ఉంటే మేము ఇండ్లు కట్టించి మీకు తప్పనిసరి ఇస్తాము ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. ఈ పథకాలు వస్తలేవు. బియ్యం వస్తున్నది, శ్మశాన వాటికి వస్తున్నది, కానీ ఈ పథకాలు వస్తలేవు. బీజేపీకి ఓటేస్తే తప్పనిసరిగా ఈ పథకాలు వస్తాయి. అది నా వరకు కూడా కాదు, ఇక్కడ ఉన్న నాయకులు ఎవరి దగ్గర పోయినా కూడా వాళ్ళు మీకు ఇప్పిస్తారు.
బాధాకరంగా ఉన్నది. ఆ పాత ప్రభుత్వం ధనిక రాష్ట్రంలో అప్పుల పాలు చేసిండ్రు. కొత్త ప్రభుత్వం ఏమున్నా అంటే వీళ్ళు కూడా ప్రజలను మోసం చేసి ఓట్లు తీసుకున్నారు. పాత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం చేతిలో చిప్పబెట్టి పోయింది, పైసలు లేవు. అయినా కూడా వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు అన్నారు, మేము 2500 రూపాయలు ఇస్తాము, మాకు ఓటేయమన్నారు. మహిళలందరికీ అన్నారా? 2500 ఇస్తా అన్నారు. తర్వాత పెన్షన్లు 4000 రూపాయలు చేస్తా అన్నారు. ఉన్న పెన్షన్లు చక్కగా ఇస్తే 4000 రూపాయలు ఎట్లా చేస్తారు? తర్వాత నిరుద్యోగులకు 4000 రూపాయలు, ఒక్క పైసా రాలేదు నిరుద్యోగులు ఇస్తారు. దానికి మేమున్నాం. మోడీ గొప్ప వ్యక్తి, ఆయన అక్కడ బియ్యం ఇస్తే ఇక్కడ అందుతుంది కదా అందరికీ. కానీ ఎన్నో పథకాలు ఇక్కడ అందుతలేవు, ఎన్నో పథకాలు ఇక్కడ అందుతలేవు. ఎందుకంటే అక్కడ కమలం పువ్వు గుర్తు బీజేపీ మోడీ ఉండు, కానీ ఇక్కడ ప్రభుత్వము ఏదో ప్రభుత్వం ఉన్నది. అన్ని పథకాలు ఇక్కడ రాణిస్తలేరు. మూడు ఉదాహరణలు. ఒకటేమో ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కింద 2 లక్షలు మొత్తం కుటుంబం, ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షలు. ఎవరికైనా జ్వరము, రోగము, గుండె జబ్బు, యాక్సిడెంట్, హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ పోతే యాక్సిడెంట్ అయితే వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్ పోతే 5 లక్షలు ఒక్కొక్కరికి. అది ఇక్కడ అమలు అయితే లేదు, మేము అమలు చేపిస్తాము, నేనుండి అమలు చేపిస్తాను. అదే కాక ఆ పథకం చక్కగా అమలు కాలేదు. ఇంకో పథకం చాలా ముఖ్యమైనది రైతులకు. రైతు పంట నష్టమైతుంది, ఎండకి ఎండిపోయినా లేకుండా వాన వలనకు పంట నాశనమైనా కూడా అది పంట నష్టము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఆ పంట నష్టం డబ్బులు వస్తాయి. కానీ అది రానియకుంటే ఇక్కడ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. రైతు బంధు 15,000 చేస్తా అన్నారు, 10,000 చక్కగా ఇస్తారు, 15,000. ఇవి కదా వాళ్ళ 5-6 గ్యారంటీలు. తర్వాత లాస్ట్ అన్నారు, మేము ప్రభుత్వానికి రాగానే డిసెంబర్లోనే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. 5 ఇప్పటి వరకు 2 పైసలు రుణమాఫీ చేయలేదు ఆ కొత్త ప్రభుత్వం. ఆ ప్రభుత్వం గుర్తేందమ్మా? ఇదేనా? ఇదేం గుర్తమ్మా? చెంపదెబ్బ గుర్తిది. మీరు ఆ ఓటేసినందుకు చెంపదెబ్బలు కొడుతున్నారు. 5-6 చెంపదెబ్బలు. చెంపదెబ్బ గుర్తుకేస్తే చెంపదెబ్బలే పడతాయి.
కానీ కమలం పువ్వు గుర్తుకేస్తే ఇంట్లో లక్ష్మి వస్తుంది. అందుకే తప్పనిసరిగా మీరు అది యాది పెట్టుకోండి. మీకు చెంప దెబ్బలు కావాలన్నా, లక్ష్మి కావాలన్నా, మీకు ఎవరో రాహుల్ గాంధీ కావాలన్నా, లేకుంటే మోడీ కావాలన్నా, అది యాది పెట్టుకోండి. వాళ్ళు అబద్ధాలు చెప్తుండ్రు, వాళ్ళు అసాధ్యమైన పథకాలు తీసుకొచ్చి ఇవి చెప్తుండ్రు. నిజంగానే మనకు అభివృద్ధి, మన జీవితాలలో మార్పు రావాలంటే ఎవరైతే మన బ్యాంక్ అకౌంట్లు ఇచ్చిండ్రో, ఎవరైతే బాత్రూమ్ కట్టించిండ్రో, ఎవరైతే అడగకుండానే 5 కేజీలు బియ్యం ఇచ్చిండో, ఎవరైతే పొద్దుగాల 4 గంటలకు లేచి దేశానికి కొరకు పనిచేస్తుండో, ఆ పార్టీకి ఓటేస్తే అప్పుడు నిజమైన జీవితంలో ఒక మంచి మార్పు సరిపోతాయి మన జీవితాలలో. అందుకే ఆయన గుర్తు యాది పెట్టుకోండి. ఆయన గుర్తు ఏందమ్మా? ఆయన గుర్తేంది? కమలం పువ్వు. చేతులు ఎత్తారా అందరూ ఒకసారి? ఉల్టా లేపితే చెంపదెబ్బలు పడతాయి. ఇట్లా లేపకండి, చెంపదెబ్బలు పడతాయి. ఇట్లా లేపండి, ఇట్లా లేపండి, తిప్పాలే, తిప్పాలే. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.